Welcome to News 8. Auto డ్రైవర్లకు తాడిపత్రి మున్సిపల్ చైర్మన్ జేసీ ప్రభాకర్ రెడ్డి కీలక సూచన చేశారు. డ్రైవింగ్ చేసే సమయంలో ముందు సీట్లో డ్రైవర్ ఒక్కరే ఉండాలని సూచించారు. డ్రైవర్కు ఇరువైపులా ప్రయాణికులు కూర్చుంటే డ్రైవర్ డ్రైవింగ్ సాఫీగా చేయలేడని అన్నారు. దీని కారణంగా ప్రమాదాలు జరుగుతున్నాయని, ఎంతో మంది మరణిస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. ఆటో డ్రైవర్లు కుటుంబం కోసం అహర్నిశలు శ్రమిస్తున్నారని, ప్రమాదానికి గురైతే ఆ కుటుంబానికి కూడా పెద్ద దిక్కు లేకుండా పోతారని అన్నారు. డ్రైవర్ల మంచి కోసమే తాను ఈ సూచన చేస్తున్నానని జేసీ ప్రభాకర్ రెడ్డి చెప్పారు. డ్రైవర్ల ఆర్థిక ఇబ్బందులు, కుటుంబ సమస్యలు తమకు అవగాహన ఉన్నాయని అన్నారు. ప్రజలను రక్షించడంతో పాటు తమను తాము రక్షించుకోవాల్సిన బాధ్యత డ్రైవర్లకు ఉందని తెలిపారు. నిబంధనలు పాటించకపోతే ఆటో డ్రైవర్లు ఇబ్బందులు ఎదుర్కొంటారని జేసీ ప్రభాకర్ రెడ్డి అన్నారు.
ఆటో సోదరులకు మీ విషయంలో చాలా బాధాకరంగా ఉంది. నాకు తెలుసు, మీరు 300 రూపాయలు తీసుకోపోతేనే మరుసటి రోజు మీ పిల్లలు అన్నం తినగలరు. కానీ మీరు కూడా డేంజర్లో ఉన్నారు. మీరు చాలా డేంజర్లో ఉన్నారు. ఎవరి కోసరమైతే మీరు సంపాదిస్తున్నారో మీరు లేకుంటే వాళ్ళు అనాథులు అవుతారు. నాకు మీ మీద కోపం కాదు, నాకు తెలుసు మీ పరిస్థితి. నేను ఒకటే చెప్తున్నా, దయచేసి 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 చెప్తున్నా, ముందర సీట్లు ఒకరే కూర్చోవల్లా. మిమ్మల్ని తిప్పనద్దు అనను, మీరు తిప్పకపోతే మీరు బజారున పడతారు. మొదలు పెట్టండి. ఈ నెల 5వ తేదీ లోపల మొదలు పెట్టండి. ఒక్కరే తోలండి. ఒకవేళ నలుగురు ఉంటే, ఒకవేళ వస్తే ఓ 10 రూపాయలు 40 రూపాయలకు ఎన్ని ప్రాణాలు పోతున్నాయి. మీరు కూడా మీ పరిస్థితి, మీకు ఇన్సూరెన్స్ ఉండదు, ట్యాక్స్ ఉండదు, ఏమి ఉండవు. నేను ఒప్పుకోను మా తమ్ముడు, మీరందరూ నాకు కావాలరా. నాకు తెలుసు మీరు ఎలా ఉంటారు, ఎలా బతారో. మా ఊరమ్మాయి ఉంది, మా ఊరమ్మాయి ఉంది, ధైర్యంగా రోజు వస్తుంది పోతుంది. ఎందుకు వచ్చింది ఆటో డ్రైవర్ అంటే ట్రైన్ చేస్తాను నేను కూడా. అమ్మాయికి చెప్పినా, నువ్వు ఎంతమందినైనా పట్టుకురా, నేను ఆటోలు ఇస్తా. దయచేసి నన్ను ఏమన్నా అనుకోండి పర్వాలేదు, మీరు కూడా బతకాల. ముందర సీటు మీరు ఒక్కరే ఉండాలా. లేని పరిస్థితుల్లో మీ ట్రాక్, మీ ఆటో ఒక్కసారి పోలీస్ స్టేషన్ పోయిందంటే మీరు బయటికి తెచ్చుకోలేరు. దానికి తెలుసు, దానికి ఏమీ పేపర్లు ఉండవు. మీరు ఇవన్నీ ఆనందిస్తారు నాకు తెలుసు. హైదరాబాద్లో పోయి ఫైనాన్సర్ దగ్గర తెస్తారు. ఫైనాన్సర్లు మీకు పేపర్ ఇయ్యడు, ఎందుకంటే అది వేరే వారితో రిజిస్టర్ అయి ఉంది. ఆ ఎన్ఓసి అవన్నీ కావాలంటే కష్టం కాబట్టి మీరన్నీ ఏది పేపర్ లేని బండ్లు ఇక్కడ తెచ్చుకుంటున్నారు. దయచేసి మీకోసరం, పబ్లిక్ కోసం నేను రిక్వెస్ట్ చేస్తానా, సీట్లు.